అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు నక్క తోక తొక్కారు. మీకు ఈరోజు పెద్ద శుభవార్త అందుతుంది. దాన్ని విని మీ మనసు గాలిలో తేలడం మాత్రం ఖాయం. ఈరోజు మీకు శుభవార్త విన్న తర్వాత ఆనందానికి హద్దులు ఉండవు, ఎగిరి గంతులేస్తారు. ఈరోజు ఖర్చులలో మరి విలాసాలకు ఎక్కువగా ఖర్చు చేయకుండా ఉండాలి. ఈరోజు మూలధనం సంపాదించగలుగుతారు. మొండి బాకీలు సైతం వసూలవుతాయి. మీరు ప్రియమైన వారితో మంచి సమయాన్ని గడుపుతారు. మీ సంభాషణలో మీకు ఆనందాన్ని గురి చేస్తాయి. సంపాదనను ఖర్చు చేయడం ద్వారా సంతోషంగా ఉంటారు. మీ పనుల విజయం పొందుతారు. మీరు ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త మార్గాలను ఉపయోగించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరు ఆనందంగా ఉండటానికి ప్రయత్నాలు గట్టిగా చేస్తారు. ఇబ్బందికరంగా ఉన్నటువంటి విషయాలను దూరంగా ఉంచండి. సంస్థల్లోని వారికి మార్పులు అనుకూలిస్తే వాతావరణంలో మార్పు ఆందోళన కలిగిస్తుంది. మీ బలాన్ని నాశనం చేసే ప్రతి దాన్ని మీరు ఈ రోజు వదిలించుకోవాలి. దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ముఖ్యమైన శుభవార్తలు వింటారు. పోట్లాటలకు దూరంగా ఉండటం మంచిది. పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. భారీగా వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ఆదాయ మార్గం నిలకడగా ఉంటుంది. ఆర్థికంగా అనుకూల వాతావరణం ఉంటుంది. కాంట్రాక్టులు పొందుతారు. ఇక ఈరోజు విద్యార్థుల ఫలితాలు సంతృప్తికరంగా ఉండవు. దేవాలయాలను సందర్శించండి. ఆలోచనలు స్థిరంగా ఉండవు. వాణిజ్య వ్యాపారాల లాభాలంతా మీరు ఈ రంగంలో కొన్ని కొత్త హక్కులను పొందొచ్చు. దీనిలో మీరు మీ తల్లిదండ్రులను అడగడం ద్వారా వెళ్తారు. మీకు ఇది మీకు మంచిది. అధిక పని కారణంగా ఇది ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. సౌకర్యాలను అధిగమించడానికి ఒక నిర్ణయాన్ని పరిపూర్ణంగా కలిగి ఉండాలి. ఫీల్డ్ విక విస్తరిస్తుంది. అయితే కొద్దిగా జాగ్రత్త కూడా మిమ్మల్ని సమస్యల నుండి రక్షిస్తుంది. ఒక రకమైనటువంటి అవకాశం మీకు అందే అవకాశం ఉంది. స్నేహితులతో సంబంధాలు జరుగుతాయి. దీని కారణంగా ఒంటరితనం అధిగమించబడుతుంది. మీ ప్రభావం పెరుగుతుంది. కొత్త అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఏదైనా విజయాన్ని సాధించడం ద్వారా యువతలో ఉత్సాహం ఉంటుంది. పాత ఉన్నటువంటి పాత సమస్యలు మీకు ఈరోజు ఎదుర్కోవచ్చు. జాగ్రత్త. లక్కీ సంఖ్య ఇరవై ఒకటి, లక్కీ కలర్ అయితే బూడిద. ఇక పరిహారంలో చూసినట్లయితే సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేసుకున్నట్టు అక్కడ ఉన్నటువంటి పేదలకు అన్నదానం చేయటం వల్ల మీకు శుభప్రదంగా ఉంటుంది. అన్ని దోషాలు కూడా పరిహారం అయిపోతాయి. ఒకవేళ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం అందుబాటులో లేనట్లయితే సాయిబాబా ఆలయ దర్శనం చేసుకొని శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.